సాధు సుందర్ సింగ్ బాబాయ్ సాధు సుందర్ సింగ్ని తీసుకెళ్ళి బంగారం డబ్బు ఉన్న బీరువా తీసి, సుందర్ నీకేం కావాలో తీసుకోరా, ఎంత కావాలో తీసుకోరా, ఎంజాయ్ చేయరా, కానీ మన మతం వేరయ్యా, యేసు ప్రభుని మాత్రం వదిలేసేయ్ అన్నాడు. సుందర్ సింగ్ ఏం చెప్పాడో తెలుసా? బాబాయ్ ఇవన్నీ ఎన్ని కలిపినా ఆయనతో సాటిరావు బాబాయ్, నన్ను దర్శించాడు బాబాయ్, నాకు కనబడ్డాడు, నేను చూశాను, నా గదిలో ప్రకాశమానమైన వెలుగును చూచాను, ఆ వెలుగులో నేను యేసును చూశాను. అమ్మ చనిపోయి ఆ బాధ తట్టుకోలేక, అమ్మ ఎడబాటును సహించలేక తెల్లవారుజాము 3ంటికి ట్రైన్ ఉంది, దేవుడు అనేవాడు ఉంటే నాకు కనబడాలి, కనబడకపోతే నేను రైలు కింద తలబెడతానని ఆ రాత్రి అనుకున్నాను బాబాయ్. నేను ఆ రాత్రి ఇంకా ట్రైన్ రాబోతుందనంగా ఆయన నాకు కనబడ్డాడు. నా గదంతా వెలుగుతో నిండిపోయింది. ఆ వెలుగులో నా ప్రభు కనపడ్డాడు. ఆయన నాతో మాట్లాడాడు. నేను చూచిన ఆయన ముందు ఈ వెండెంత, ఈ బంగారం ఎంత, ఈ డబ్బెంత బాబాయ్. ఆయన వేరు, ఆయన చాలు బాబాయ్, ఆయన చాలు బాబాయ్. తన